హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇదేంటో అందరికీ తెలిసే ఉంటుంది, పొనగంటాకు. పొనగంటాకు తాలింపును పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, ముందుగా ఆకునైతే ఇలా పండిన ఆకు ఇలా లేకుండా ఆకును శుభ్రం చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత వాటర్లో వేసి ఆకును బాగా కడుక్కోవాలి. ఒక 2-3 సార్లు ఎక్కువ నీరుని పోసి ఆకును బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇలా అంచులన్నిటినీ సమానంగా తీసుకొని ఆకును కట్ చేసుకోవాలి. తొడిమలు మాత్రం తీయొద్దు, తొడిమలతోటి వేసుకోవాలి. చాలామంది చాకు అలవాటు ఉంటుంది, చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు. నాకైతే చాకుతో కట్ చేయడం రాదు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం శనగల పొడి వేస్తాం కదా, అది ఆకుకి బాగా పడుతుంది. ఈ విధంగా ఆకు మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఆకు మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత తరిగిన ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాము. బాండల్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఆకును వేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదు. నీళ్ళను అస్సలు వేయొద్దు. వాటర్ అసలు వేయకూడదు. ఇలా తగినంత ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టడం వల్ల ఆవిరికి ఆకు బాగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మూతను తీసి ఆకు అడుగంటకుండా ఇలా చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, వాటర్ ఏమీ లేకుండానే ఆకు సగం ఉడికిపోయింది.
చూసారు కదా, తాలింపు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇందులో ఇప్పుడు శనగల పొడి వేసుకుందాము. ఇది శనగలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, తెల్లగడ్డ, అలాగే ఎండు కొబ్బరి వేసి దంచుకున్నాను. ఆ తాలింపు పొడిని వేసేసుకోవాలి. ఇది పిల్లలకి పెద్దలకి ఎంతో మంచిది. ఆకుకూరలు తినడం వలన కళ్ళకు చాలా మంచిది. ఆ విషయం అందరికీ తెలుసు. చూసారు కదా, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.